ఇక వివరాల్లోకి వెళ్తే, రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధికి ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు తమ ప్రభుత్వం స్నేహపూరిత వాతావరణంలో చేయూత అందిస్తుందని రాష్ట్ర సమాచార పౌర సంబంధాలు గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. స్థానిక కలెక్టరేట్లోని గోదావరి సమావేశపు హాల్లో గురువారం జిల్లా స్థాయి పారిశ్రామిక పర్యావరణ కార్మిక భద్రతలపై ఏర్పాటు చేసిన సమీక్షా సమావేశం ఏలూరు పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ కుమార్ అధ్యక్షతన జరిగింది. సమావేశంలో మంత్రి పార్థసారథి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి పార్థసారథి మాట్లాడుతూ రాష్ట్రంలో వ్యవసాయ రంగంతో పాటు పారిశ్రామికంగా అభివృద్ధి సాధించినప్పుడే రాష్ట్రం అభివృద్ధి పథంలో పయనిస్తుందని చెప్పారు. ఔత్సాహిక పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించడం, పరిశ్రమల అభివృద్ధి విస్తరణకు తమ ప్రభుత్వం తొలి ప్రాధాన్యత ఇస్తుందని అన్నారు. గత ప్రభుత్వం తీసుకున్న అస్తవ్యస్త నిర్ణయాల కారణంగా రాష్ట్రంలో పారిశ్రామిక వృద్ధి కుంటుపడిందని, అటువంటి వాతావరణాన్ని సరిదిద్ది పారిశ్రామికవేత్తల సమస్యలను తెలుసుకుని వాటిని పరిష్కరించే దిశగా సమావేశాన్ని నిర్వహించడం జరిగిందని తెలియజేశారు. ఏలూరు పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ కుమార్ మాట్లాడుతూ జిల్లాలోని ఎంతోమంది పారిశ్రామికవేత్తలు తమ సమస్యలను పరిష్కరించవలసిందిగా తనను కలిసి కోరారని, జిల్లాలో గత 5 సంవత్సరాల కాలంలో పారిశ్రామికవేత్తల సమస్యలను గత ప్రభుత్వం పట్టించుకోలేదని, అయితే తాము కొత్త పరిశ్రమల ఏర్పాటు విస్తరణకు అవసరమైన విషయాలు తెలుసుకునేందుకు పారిశ్రామికవేత్తలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించే దిశగా ఏర్పాటు చేసిన తొలి సమావేశమని అన్నారు. జిల్లాలో రానున్న సెప్టెంబర్ నుండి ప్రతివారం జాబ్ మేళాలు నిర్వహించేందుకు సన్నాహాలు చేస్తున్నామని తెలిపారు. జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి మాట్లాడుతూ జిల్లాలో పరిశ్రమలు స్థాపించడానికి ముందుకు వచ్చే ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు సింగిల్ విండో పథకంలో నిర్దేశించిన సమయంలో సంబంధిత శాఖల ద్వారా అనుమతులు జారీ చేయడం జరుగుతుందని చెప్పారు. భీమడోలు సమీపంలోని అంబర్పేటలోని లిక్సల్ ఇండియా శానిటరీ వేర్ కంపెనీ ప్రతినిధి లోకేష్ మాట్లాడుతూ తమ పరిశ్రమకు వచ్చే దారిలో రోడ్లు అధ్వాన స్థితిలో ఉన్నాయని చెప్పారు. సమావేశంలో శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ, పసమట్ల ధర్మరాజు, డిఆర్ఓ డి పుష్పమణి, ఆర్డీఓలు ఎన్ఎస్కే కాజావలి, కె అద్దయ్య, why Bhavani Shankari, జిల్లా పరిశ్రమల కేంద్రం జనరల్ మేనేజర్ వి ఆదిశేషు, కాలుష్య నియంత్రణ మండలి EE Venkateswararao, deputy inspector of factories R Trinatharao, కార్మిక శాఖ ఉప commissioner P Srinivas, AP IIC zonal manager K Babji, ఉద్యానవన శాఖ డిడి రామ్మోహన్, డిపిఓ తూతిక శ్రీనివాస్ విశ్వనాథ్, జిల్లాలోని వివిధ పరిశ్రమలకు చెందిన ప్రతినిధులు పాల్గొన్నారు.
మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి నాయకత్వంలో, మోడీ గారి సహకారంతో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే కాంక్షతో ఈ రాష్ట్రానికి, రాష్ట్రంలోని యువతకి మంచి భవిష్యత్తు కల్పించాలనే లక్ష్యంతో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పనిచేస్తున్న విషయం అందరికీ తెలిసిందే.
ఒక గ్రహణం తొలగిపోయినట్లు ఈ రాష్ట్రం పట్ల, ఈ రాష్ట్రం సైడు దేశవ్యాప్తంగా పారిశ్రామికవేత్తలు, పెట్టుబడిదారులు అందరూ కూడా చూస్తున్నారని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. అది చంద్రబాబు నాయుడు గారికి పారిశ్రామికవేత్తల్లో కానివ్వండి, పెట్టుబడిదారులలో కానివ్వండి ఉన్న నమ్మకం అని చెప్పేసి మీకు మనవి చేస్తాను. నిన్ననే నేను ఎయిర్పోర్ట్లో ఎంక్వైరీ చేశాను. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ట్రాఫిక్ ఏమైనా పెరిగిందా అంటే దాదాపు 35 to 40% traffic ఈ నెల రోజుల్లోనే పెరిగింది. చాలామంది ఇన్వెస్టర్స్ ఈ రాష్ట్రానికి వస్తున్నారు అని చెప్పేసి మరి ఎయిర్పోర్ట్ డైరెక్టరే చెప్పిన విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను నేను. తప్పకుండా వాళ్ళు ఈ మీటింగ్లో ఏదైతే చెప్పారో వాటన్నిటిని ఎంపీ గారు కానీ, నేను కానీ, మా సహచర శాసనసభ్యులు కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వానికి రిప్రజెంట్ చేసి వారికి ఒక పరిష్కారాన్ని చూపిస్తాం. ఇదేదో మీటింగ్ ఏర్పాటు చేశాం, అయిపోయింది, ప్రెస్లో వచ్చేసింది అనే విధంగా కాకుండా ఈరోజు ఏదైతే పారిశ్రామికవేత్తలు సమస్యల్ని రేస్ చేశారో ఆ సమస్యల్ని ప్రభుత్వంలో వారి వారి డిపార్ట్మెంట్స్కి తీసుకువెళ్ళి అవసరమైతే మంత్రులతో మేము వ్యక్తిగతంగా పర్సనల్గా ఎంపీ గారు, నేను, ఎమ్మెల్యేలు అందరూ కూడా వెళ్ళైనా సరే ఆ సమస్యని పరిష్కరించడానికి కృషి చేసి వాళ్ళకు ఒక మా పరిష్కారం చూపిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి మంచి ఏర్పాటును ఏర్పాటు చేసిన, మన మీటింగ్ని ఏర్పాటు చేసిన ఎంపీ గారిని, మరి అదేవిధంగా శాసనసభ్యుని, కలెక్టర్ గారిని నేను అభినందిస్తాను.
ఈ 10 కిలోమీటర్ రేడియస్లో కొల్లేరు వల్ల అది రేడియస్ ఒకటి ఉంది, అది తగ్గించి అది కూడా ప్రపోజల్ కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. అది కూడా ప్రపోజల్ స్టేట్ గవర్నమెంట్తో ఉంది. అది కూడా ప్రపోజల్ని ఇది చేయడానికి మాట్లాడతామని మీ అందరికీ తెలుపుకుంటూ, అలాగే ఇండస్ట్రీస్ వాళ్ళందరికీ కూడా ఎవరైనా ఎక్స్పాన్షన్ చేసుకుంటున్నా, లేకుంటే కొత్త ఇండస్ట్రీ వాళ్ళకి సంబంధించే ఇండస్ట్రీ ఇంకా కొత్తది పెట్టాలనుకుంటున్నా కూడా మేము అందరం కోఆపరేట్ చేస్తామని మీ అందరికీ తెలుపుకుంటూ అందరికీ నమస్కారం.